Audio Jungle. Audio Jungle.
Water కనుక్కున్నావా? Water కనుక్కుంటే వాటర్ బాటిల్ రాదా? I am going to పెళ్ళికి. Seven thirty. Hi అండి, welcome to my channel. మామయ్య కొడుకు పెళ్ళికి అయితే బయలుదేరాము. ఇంట్లో రెడీ అయ్యి దేవుని పూజ చేసేసుకొని అయితే మనం ఎక్కడికి వెళ్ళినా, ఎంత మార్నింగ్ వెళ్ళినా దేవుని పూజ అయితే కంపల్సరీ. తర్వాత వచ్చేసి మేమైతే బయలుదేరాము. ఆ రోజు బాబుకైతే పని ఉంది. తర్వాత బాబుకు పని లేకపోతే కార్ తీసుకొని వెళ్దాం అనుకున్నాము. బాబుకైతే పని ఉందని రానన్నాడు. నేను మా వారైతే బస్కి అయితే వెళ్ళాము. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మా వారైతే బయలుదేరాము. ఫస్ట్ మా వారు కూడా రానన్నాడు. తర్వాత సరే అనేసి ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము పెళ్ళికి. బాబుకైతే పని ఉందన్నాడు. తర్వాత వచ్చేసి ఆ రోజైతే బస్సులు అయితే చాలా ఫుల్గా ఉంటాయి అనుకున్నాము. మాకైతే తర్వాత వచ్చేసి సూపర్ లెగ్జర్ అయితే దొరికింది, ఖాళీగానే ఉంది. ఆ రోజు ఫుల్ మ్యారేజెస్ ఉన్నవి ఫిబ్రవరి సిక్స్టీన్త్న. తర్వాత వచ్చేసి అక్కడ మహబూబ్నగర్కి అయితే వెళ్ళిపోయాము. మేమైతే మహబూబ్నగర్ రీచ్ అయ్యాము. అక్కడ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాము, అక్కడికి వెళ్ళి రెడీ అయ్యి వెళ్దాం అనేసి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే ఆడైతే బస్ అయితే దిగాము. అక్కడ ఆడనే బస్ స్టాప్ దగ్గరే పిన్ని వాళ్ళ ఇల్లు అవుతుంది. రోడ్డుకు మెయిన్ రోడ్డుకు దగ్గరే వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక తర్వాత అక్కడికి వెళ్ళి చెల్లెలు వాళ్ళు కూడా వస్తారు పెళ్ళికి, అందరం కలిసి వెళ్ళొచ్చు అనేసి మేమైతే కొంచెం లేటే అయింది. ఇంట్లోనే మార్నింగ్ వెళ్దాం అనుకున్నాము, సెవెన్ థర్టీ అయిపోయింది. ఇక మహబూబ్నగర్ వెళ్ళాలి కదా, అప్పటికైతే లెవెన్ అయింది. అప్పటికి చెల్లెలు వాళ్ళు అయితే రెడీ అయినరు మా కోసం. మళ్ళీ నేను వాళ్ళు రెడీగా ఉన్నారు వెళ్ళడానికి, మేము వెళ్ళాము. ఇక ఆలోపు మేము ఇంకా నేను ఒక టెన్ మినిట్స్లో తొందర తొందరగా రెడీ అయితే అయ్యాను. రెడీ అయ్యి బయలుదేరాము. అక్కడ పిన్నికైతే బాయ్ చెప్తా ఉన్నా, నేను చెల్లెలు అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ వచ్చేసి మేమైతే రెడీగా ఉన్నాము. మా మరిది అయితే ఏదో బండి చూయించుకొస్తా, బండ్ల మీద వెళ్దామని చెప్పాడు. సరే ఒక బండి మీద రెండు బండ్లు ఉన్నవి, ఇక మీరు ఒక బండి మేము ఒక బండి మీద వెళ్దామనేసి రెండు బండ్లు తీసుకొని అయితే వెళ్ళాము. చెల్లెలు వాళ్ళు అయితే స్కూటీ మీద వచ్చారు, మేమైతే బైక్ పైన వెళ్ళాము. అదే బా చెల్లెలు వాళ్ళ బైకే. ఇక తర్వాత మేమైతే బయలుదేరిపోయాము పెళ్ళి కాడికి. పెళ్ళి టైం అయితే లెవెన్ థర్టీకో ఏమో పెళ్ళి ఉంది. మేము వెళ్ళడమే మహబూబ్నగర్ వెళ్ళడమే లెవెన్ అయింది. ఇక గబగబా తొందరగా చాలా ఫాస్ట్గా రెడీ అయిపోయి ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోయి బయలు బయలుదేరాము. చెల్లెలు వాళ్ళు బ్యా వెనుక వచ్చేది చెల్లెలు వాళ్ళు, మేము అయితే ముందు వెళ్తున్నాం, చెల్లెలు వాళ్ళు వస్తున్నారు. ఫంక్షన్ హాలు మాకు తెలియదు, మా మరిదికి తెలుసు. మీరు ముందు వెళ్ళండి అని చెప్తా ఉన్నాము. మీరు ముందు వెళ్తే మిమ్మల్ని ఫాలో అవుతాము ఫంక్షన్ హాల్కు. ఫంక్షన్ హాలు మా మరిది చూశాడు, మేమైతే చూడలేదు. అందుకే మా మరిది వాళ్ళని అయితే ముందు పంపించి మేమైతే వెనక వెళ్తూ ఉన్నాము. మాకు కూడా తెలుసు, కాకపోతే ఎందుకంటే మరిది వాళ్ళు అక్కడ ఉంటారు కనుక ఎక్కడ ఉండేది కొంచెం బాగా తెలుస్తుంది కదా, మనమైతే కొంచెం ఎత్తుక్కోవాల్సి వస్తుంది. ఇక మనం ఇక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర కూడా రీచ్ అయిపోయాము. పెళ్ళి స్టార్ట్ అయిపోయింది. నా గురించి చెప్తుంది.
ఓం నమో బ్రహ్మణే నమో అశ్వగ్నయే నమః పృథివ్యై నమో ఓషధీభ్యః. తాని క్రియాపకర్తృ సర్వేభ్యో వర్తమానేశ్వరేభ్యో నమః. నమో బ్రహ్మణే నమో స్వర్గయే నమః పృథివ్యై నమో ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో శంభవే.
మేము అప్పుడే వచ్చినాం రా పెళ్ళికి. మన మీ నీవెవరితో వచ్చినావు?
పెళ్ళి స్టార్ట్ అయినప్పుడు డాడీతో.
డాడీతో వచ్చినావా?
వాళ్ళు వేరే కార్ బుక్ చేసుకున్నారు తాత వాళ్ళు.
ఎందుకు?
ఆ కార్ వస్తున్నారు, మేము తుఫాన్లు వస్తున్నారు.
మీరు తుఫాన్ వచ్చిందా?
నాకేం పడదు.
కార్ ఎక్కడైంది మరి?
కార్ ఇంటికాడనే పెట్టినాం.
ఎందుకు
ఏమో డాడీ వద్ద.
ఇప్పుడు వస్తున్నారు చూడు. ఇప్పుడా వచ్చేది? అంత మంచిగా రెడీ అయ్యి అయిపోయా పెళ్ళి అయిపోయా.
అమ్మమ్మ ఓ అమ్మమ్మ,
హాయ్ చెప్పు.
ఓయ్ నాని, ఎక్కడ చూస్తున్నావు? ఇక్కడ అత్తమ్మ ఉంది.
ఇంత లేటు. మేము వెళ్ళేసరికి అయితే ఎవరు రాలేదు. అక్కడ మామయ్య, రెండో మామయ్య భార్య అయితే కూర్చుంది. అక్కడ అత్తమ్మ అయితే కూర్చుంది. అత్తమ్మ దగ్గర వెళ్ళి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాం. అమ్మ అమ్మ వాళ్ళు రాలేదా అత్తమ్మ అంటే, ఏమోరా రాలేదు, మేము వేరే కార్లు వచ్చామని చెప్తా ఉంది అత్తమ్మ. ఇక్కడ చూడండి మామయ్య వాళ్ళు అయితే లేటుగా వచ్చారు. పెళ్ళి అయిపోయిన తర్వాత వచ్చారు. అమ్మ, పిన్ని, చెల్లెలు అందరూ. తర్వాత ఇంకో చెల్లెలు వాళ్ళు అందరం అయితే మేమైతే ఇక అక్షంతలు వేయడానికైతే స్టేజ్ పైనకి వెళ్ళాము. మా మర్దులు, మా చెల్లెలు, ఇంకా ఇంకో సిస్టర్ అయితే రాలేదు, రెండో సిస్టరు. వాళ్ళ హస్బెండ్ వచ్చాడు. అదిగోండి వాళ్ళ హస్బెండ్ వచ్చాడు. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నారనేసి రాలేదు. ఇక ఇద్దరు పిల్లల్ని తీసుకొని రావాలి ఎండకు అనేసి మా మరిది ఒక్కడే వచ్చాడు. తర్వాత ఇక్కడ పెద్ద చెల్లెలు వాళ్ళు, పెద్ద చెల్లెలు కూడా హస్బెండ్, మా పెద్ద చెల్లెలు వచ్చారు. ఇంకో మరిది వచ్చాడు. తర్వాత చిన్న చెల్లెలు వాళ్ళు మొన్న పెళ్ళయింది కదా డిసెంబర్లో, వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళది అమ్మమ్మ వాళ్ళ ఊరే కదా. ఇక్కడ చూడండి మా తమ్ముడు, తమ్ముడు అంటే మామ కొడుకు, తమ్ముడు కాదు మరిది అవుతాడు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో జోక్ చేస్తూ ఉంటే నవ్వుతూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి నాకు తమ్ముడు అవుతాడు, మామయ్య అల్లుడు. తర్వాత వచ్చేసి అదే మాటల, ఏంటక్క ఇంత లేటుగా వచ్చారు, అక్కడికి రాలేదు, వీడియోస్ మిస్ అవుతాము అది ఇదని జోక్ చేస్తూ ఉంటే నవ్వుకుంటూ ఉన్నాము. వీడియో అయితే తీసుకున్నాము. నేను, తమ్ముడు, మామయ్య అల్లుడు, నాకు తమ్ముడే అవుతాడు. తర్వాత వచ్చేసి తమ్ముడే ఇక్కడ చిన్న వీడియో అయితే తీశాడు నన్ను. ఇక్కడ అమ్మాయి వాళ్ళ డాడీ, ఇంకా తర్వాత వచ్చేసి మా వారు వాళ్ళ మేనమామ కొడుకు అబ్బాయి. ఇక అందరం అక్కడ కలుసుకున్నాం. మీకు ఎలా చుట్టాలు అవుతారు, మీకు ఎలా చుట్టాలు అవుతారని షాక్ అయ్యాము అక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ మామయ్య పెళ్ళి కొడుకు తండ్రి. తర్వాత వచ్చేసి అక్కడ అదే మాట్లాడుకుంటూ ఉన్నాము. పెళ్ళి పెళ్ళి కూతురు వాళ్ళ డాడీ అయితే మన వీడియో చూస్తూ ఉంటారు, సబ్స్క్రైబర్స్ వాళ్ళు వీడియో చూస్తూ ఉంటారు, నేను పెట్టిన వీడియోస్ అన్నీ చూస్తారు, ఫాలో అవుతారు. అదే చెప్తా ఉన్నాడు, మా ఆమె అయితే మీ Bachi kitchen అయితే క్రమం తప్పకుండా ఫాలో అవుతుంది మీ వీడియోస్ అన్నీ, అదే చెప్తా ఉంటే నవ్వుతూ ఉన్నాము. మళ్ళీ Bachi కిచెన్లో మేము వస్తామా అని అలా మాట్లాడుకుంటా ఆ విధంగా అయితే జోక్ చేసుకుంటా నవ్వుతూ ఉన్నాము. ఎందుకంటే అప్పుడు పప్పన్నం తినడానికి వెళ్ళినప్పుడు చెప్పాము ఇలా Bachi కిచెన్లో వస్తుందని చెప్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అప్పటి నుంచి మన వీడియోస్ అయితే ఫాలో అవుతారు. ఇక్కడ మా బాబు ఫ్రెండ్స్ అనుకోకుండా అమ్మాయి వాళ్ళ అన్న మణికంఠ మా మహారాష్ట్రలో చదివిండని చెప్పాను కదా బాబు, అక్కడ ఫ్రెండ్స్ వాళ్ళు. తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ విధంగా సెట్ అయింది. ఎక్కడో అక్కడ చుట్టరికం కలుస్తూ ఉంటుంది ఎవరి దాంట్లో అయినా.
తర్వాత వచ్చేసి ఇక్కడ బాబు, మా బాబు వాళ్ళ బాబు ఫ్రెండ్స్ మహారాష్ట్రలోని, అదే చెప్తా ఉన్నా మీ ఫ్రెండ్కు చూపిస్తాను వీడియో అనేసి వాళ్ళతో మాట్లాడుకుంటా వీడియో అయితే తీసుకున్నాను. ఇక్కడ పిన్ని వాళ్ళ మన్మడు వాళ్ళ డాడీ దగ్గర అయితే తీసుకొచ్చాను. అక్కడ నుండి మర్దల దగ్గర నుంచి తమ్ముని దగ్గర తీసుకొచ్చారు, కొంచెం దూరంగా కూర్చుంటే. ఇక్కడ మొన్న డిసెంబర్లో చెల్లెలు మ్యారేజ్ అయింది కదా, మళ్ళీ ఇప్పుడే కలిసాము. అప్పటి నుంచి కలవలేదు, మళ్ళీ ఇప్పుడే ఫస్ట్ టైం పెళ్ళి తర్వాత కలవడము ఇదే చెల్లెల్ని మరిదిని. తర్వాత వచ్చేసి ఇక్కడ తమ్ముని వాళ్ళు అయితే ఫోటో దిగడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేను ఫోటో తీయలేదు వాళ్ళను మళ్ళీ అనేసి ఫోటో అయితే తీస్తూ ఉన్నాను, పెళ్లి కొడుకును పెళ్లి కూతురును. తర్వాత మేము ఫోటోలు అన్నీ దిగొచ్చిన తర్వాత అన్నం తినొచ్చిన తర్వాత ఇక్కడ అమ్మతో చెల్లెళ్ళతో పిన్నితో ఇక మాట్లాడుకుంటా అత్తమ్మ వాళ్ళతో అందరితో, అందరు అమ్మమ్మ వాళ్ళ ఊరు కదా, మామయ్యలు అత్తమ్మలు అందరూ ఉన్నారు, చుట్టాలు పిన్ని వాళ్ళు బాబాయ్లు అందరూ వస్తారు కదా. మామయ్య కొడుకు పిల్లంటే ఇక అందరు మా చుట్టాలు ఉంటారు కాబట్టి అందరితో మాట్లాడుకుంటా ఇక చాలాసేపే ఉన్నాము, బాగా త్రీ వరకు అలా ఉన్నాము. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ ఫోటో తీయలేదనేసి దూరంగా కూర్చున్న జూమ్ అయితే చేశాను. ఫోన్ అయితే కదులుతూ ఉంది, అందుకే షేక్ అవుతూ ఉంది. దూరం నుంచి తీశాను కాబట్టి ఫోన్ షేక్ అయింది, వాళ్ళ ఫ్యామిలీది లేదనేసి నేనే తీశాను. కొంచెం దగ్గర నుంచి తీస్తే బాగుండేది, అందుకే జూమ్ చేశాను కాబట్టి షేక్ అవుతుంది ఆ విధంగా వాళ్ళది. ఎందుకంటే నా ఫాలోవర్స్ కాబట్టి వాళ్ళది తీయాలి.
హాయ్. వీడొక అల్లుడు, వాడొక అల్లుడు, వాడొక అల్లుడు, అందరు అల్లుండ్రు. ఏమన్నా చెప్పండి మరి.
హాయ్ అత్తమ్మ, బాయ్ అత్త. కానీ అత్తలేదు వీడియోలో, లాజిక్ అదే. రైట్.
ఇది ఇట్లే పెడతా, వాయిస్ అసలు తీయాలి.
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అల్లుండ్లే అవుతారు, అన్న కొడుకులు. ప్లస్ నా క్లాస్మేట్ కూడా వాళ్ళ డాడీ, నేను వాళ్ళ డాడీ క్లాస్మేట్లము. మళ్ళీ అన్నయ్య అవుతాడు నాకు అల్లుండ్లు. వాళ్ళు జోక్ చేస్తూ ఉంటారు, అమ్మమ్మ వాళ్ళ ఊరికాడనే ఉంటారు వాళ్ళు కూడా. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా జోక్ చేస్తూ ఉంటారు, వీడియోస్ గుర్తు చేసి అత్త నీకు భలే మెమరీ ఉంటుంది, ఎప్పుడో జరిగినవి ఎప్పుడో వీడియోలో చెప్తావు అన్నట్టు భలే ఇదిగా మాట్లాడుతూ ఉంటారు వీడియోస్ చూసి. ఇక్కడ మేమైతే ఆ రోజే బయలుదేరి వచ్చేసాము. నైట్ అయింది, టెన్ థర్టీ అయింది వచ్చేసరికి అయితే. ఆ రోజు మంజు పాప వాళ్ళ ఫ్రెండ్ మంజు బర్త్డే ఉంటే నేనైతే మిస్ అయిపోయాను బర్త్డేకు. బిర్యానీ అయితే పంపించింది, అదే తింటున్నాము మేము. రాగానే ఫ్రెష్ అప్ అయ్యి బిర్యానీ అయితే తింటున్నాము. బిర్యానీ అయితే బాగుంది, కొంచెం సాల్ట్ అయితే తగ్గింది బిర్యానీలో. మేము వచ్చేసరికి టెన్ థర్టీ అయింది. ఫ్రెష్ అప్ అయ్యి ఇక రాగానే వేడి వేడిగా ఉంది బిర్యానీ అయితే. నేను మా వారైతే బిర్యానీ అయితే పెట్టుకొని అయితే తింటున్నాము.
మేము తినే వరకు అయితే ఒక లెవెన్ అయితే అయింది. ఒక ఫైవ్ మినిట్స్ తక్కువ లెవెన్ అయిపోయింది. అంత టైం అయింది. వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి తినే వరకే అక్కడే లేట్ అయింది. కొంచెం బస్సులు దొరకలేదు, ఎందుకంటే ఫుల్గా వెళ్ళేటప్పుడు అయితే ఖాళీగానే ఉంది, వచ్చేటప్పుడు అయితే బస్సులు అయితే ఫుల్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అక్కడ అదే చెప్తా ఉన్నాను, బాగుంది కానీ కొంచెం సాల్ట్ తగ్గింది బిర్యానీలో అనేసి. వేడి వేడిగా ఉంది. మా కోసం మంజు బర్త్డే కాబట్టి పంపించింది బిర్యానీ. అదిగోండి టైం చూడండి, ఐదు నిమిషాలు తక్కువ పదకొండు అయింది.